టాలీవుడ్లో 80వ దశకంలో మల్టీ స్టారర్ల హవా నడిచింది. అది క్రమంగా 90వ దశకం చివరి నాటికి ముగిసిపోయింది. సోషల్ డ్రామా మల్టీ స్టారర్ల ట్రెండ్ని స్టార్ట్ చేసిన చిత్రం ఎన్టీఆర్, కృష్ణ నటించిన దేవుడు చేసిన మనుషులు. ఆ వేవ్లో అనేక మల్టీ స్టారర్స్ ఆకట్టుకున్నాయి. 90వ దశకంలో కనుమరుగైపోయాయి. రీసెంట్గా RRR pan India మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడంతో మళ్లీ మల్టీ స్టారర్ల హవా మొదలైంది. రియల్ లైఫ్లో ఎన్టీఆర్, రామ్ చరణ్ల స్నేహబంధం, వీళ్ళిద్దరితో రాజమౌళికి ఉన్న అనుబంధం వల్ల RRR అద్భుతంగా రూపొంది జన నీరాజనాలు అందుకుంది. megastar chiranjeevi, రామ్ చరణ్ కలిసి నటించిన మల్టీస్టారర్ ఆచార్య ఏప్రిల్ 29న రిలీజ్ కానుంది. తండ్రి కొడుకులతో రూపొందిన మల్టీస్టారర్గా ఆచార్య చిత్రంపై భారీ అంచనాలు ఉన్నాయి. ప్రేక్షకుల ముందుకు రావడానికి ముస్తాబవుతోన్న మరో మల్టీస్టారర్ వాల్తేరు వీరయ్య. రియల్ లైఫ్లో megastar chiranjeevi కి ఫ్యాన్ అయిన రవితేజ తన అభిమాన హీరోతో కలిసి నటిస్తున్న మల్టీస్టారర్ ఇది. పవన్ కళ్యాణ్, రానా నటించిన మల్టీస్టారర్ భీమ్లా నాయక్ బ్లాక్ బస్టర్ అయిన విషయం తెలిసిందే. తన మేనల్లుడు సాయిధరమ్ తేజ్తో కలిసి మరో మల్టీస్టారర్లో నటించనున్నాడు పవన్ కళ్యాణ్. విక్టరీ వెంకటేష్, వరుణ్ తేజ్ నటించిన మల్టీస్టారర్ F2కి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. ఈ చిత్రానికి సీక్వెల్లో మరో స్టారర్ F3తో మే 27న సందడి చేయనున్నారు వెంకటేష్, వరుణ్ తేజ్. ఈ చిత్రాల స్ఫూర్తితో మరెన్నో మల్టీస్టారర్లు టాలీవుడ్లో వినోదాన్ని పంచబోతున్నాయి.